Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వెజ్ కీమా పులావ్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ కీమా పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పులావ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం ఈ సోయా గ్రాన్యూల్స్ని నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని వాటర్ లేకుండా పిండి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి వీటిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్, కొద్దిగా కరివేపాకు వేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పులావ్లో కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ కూడా వేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్, అలానే వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసి ఒకసారి కలుపుకుని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ కీమా పులావ్ రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ పులావ్లో ఖచ్చితంగా మనం గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి, లేదంటే రైస్ అనేది పలుకుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you.